ఆ స్ట్రగుల్ అంత టైం ఎందుకు పట్టిందండి మీరు డైరెక్టర్ అవ్వడానికి?
అంటే మనం చేసుకున్న కథలు చెప్తూనే ఉన్నాం. చాలా మందికి చెప్తూనే ఉన్నాము. కనెక్ట్ అవుతున్నారు. ఫైనల్‌గా 'మాతో పెట్టుకోకు' సినిమాకి నేను కో డైరెక్టర్‌గా పనిచేస్తున్నప్పుడు బాలకృష్ణ గారితో చాలా మంచి చాలా క్లోజ్ ఫ్రెండ్లీ బాండింగ్ జరిగింది. అప్పుడు ఆయన ప్రొడ్యూసర్ ఎస్. గోపాల్ రెడ్డి గారు కూడా నేను ఇమ్మీడియేట్‌గా నెక్స్ట్ డైరెక్షన్ ఛాన్స్ ఇస్తాను. మన బ్యానర్‌లో చేద్దాం ఆయన అన్నాడు. బాలకృష్ణ గారికి ఎందుకో లేదు మనం సినిమా చేద్దాం, నువ్వు కథ చెప్పమన్నాడు. సో, ఒక లైన్ చెప్పా. చాలా బావుంది. అప్పుడే మెల్ గిబ్సన్‌ది ఒక సినిమా రిలీజ్ అయింది. 'Brave heart'. నేను బాలకృష్ణ గారు ఏవిఎం రాజేశ్వరి మెయిన్ థియేటర్‌కెళ్ళి పబ్లిక్ థియేటర్‌కెళ్ళి చూసాం సినిమా.
ఓహ్!
చూసిన తర్వాత చాలా బావుంది. నీ కథ దీని దగ్గరగా ఉంటుంది చేద్దామని తన సొంత బ్యానర్ పెట్టుకుందామని ప్లాన్ చేసాడు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ రామకృష్ణ గారంతా సొంత బ్యానర్ వద్దు మన బ్యానర్‌లో చేయమనటము. ఈలోపు నేను 'రాముడొచ్చాడు' సినిమా ఒప్పుకొని సరే ఈ సినిమా అయిపోయిన తర్వాత మాట్లాడుకుందామని ఆ ప్రాసెస్ జరుగుతున్న టైంలో మా ఊరెళ్ళా ఒక షెడ్యూల్ గ్యాప్‌లో. ఇక్కడ హైదరాబాద్‌లో షెడ్యూల్ జరిగింది. 'రాముడొచ్చాడు' కో డైరెక్టర్‌గా ఉండి చేస్తున్నప్పుడు ఊరెళ్తే అక్కడ ఒక ఇన్సిడెంట్ బాగా కలిచివేసింది. వలిగొండ అని ఇక్కడ యాదగిరిగుట్టకు దగ్గరలో ఉంటుంది. అక్కడ ఒక నలుగురు పిల్లల్ని చెట్లకు కాల్చి చంపారు. జస్ట్ అరౌండ్ 20 ఇయర్స్ పిల్లలు.
ఓహ్!
సో, అది ఆ పేపర్‌లో చూసిన తర్వాత బాగా కలిచివేసి అంత తిరిగిన తర్వాత అసలు ఈ కథలు కాదు. ఈ మట్టిలో ఉన్న ఈ మట్టి వాసనని ఈ సంఘర్షణని చెప్పాలి. ఇది ప్రపంచానికి తెలియాలనేది ఇంక మైండ్‌లో పడిపోయింది.
ఓకే.
మైండ్‌లో పడిపోయి ఇంక అదే ఇక మద్రాస్‌కెళ్ళిపోయాను. షెడ్యూల్ ప్లాన్ చేయాలి. వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. సో, ఈ ట్రైన్‌లో వెళ్ళేటప్పుడే ఒక కథ ఫార్మ్ అయింది. ఈ కథ ఫార్మ్ అయింది. సరే అని చెప్పి రోజా గారి బ్రదర్ కుమార్ స్వామి కూడా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. రాంప్రసాద్ కుమార్ గారు ఇద్దరు క్లోజ్.
అవును.
తను కూడా వాళ్ళు కూడా డైరెక్షన్ చేయించాలని. సో, అప్పుడు వాళ్ళు కుమార్ వచ్చేసి నువ్వు బాలకృష్ణ గారితో సినిమా అనుకున్నారు కదా! అది మేము చేస్తాం ప్రొడక్షన్ అని వస్తే నేను ఇప్పుడు ఆ మూడ్‌లో లేనని చెప్పా. ఆ మూడ్‌లో లేను. నేను వేరే కథ చేయాలనుకుంటున్నాను. నా ఫస్ట్ సినిమా ఇదే చేయాలనుకుంటున్నాను. అందుకే 3 సంవత్సరాలు ఆగా ఆ సినిమా కోసం.
అబ్బా!
ఫస్ట్ సినిమా నా సినిమా ఇంకా ఫస్ట్ సినిమా అనేది ఇదే అని ఫిక్స్ అయిపోయాను. అది ఎప్పుడు చేసినా ఓకే. ఇది సినిమా చేస్తే నా జీవితం ధన్యమైనట్టే అనుకుంటున్నాను. యాస్ ఏ డైరెక్టర్‌గా, ఫిల్మ్ డైరెక్టర్‌గా. అనంటే కథ చెప్పు, కథ చెప్పు అన్నాడు. ఆయనకు ఒక పావుగంట చెప్పేసరికి చాలా ఎక్సైట్ అయ్యాడు. చాలా బాగుంది శంకర్. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. సినిమా కొత్తగా ఉంటది. నేపథ్యం ఇవన్నీ కూడా. ఇది మనం చేద్దాం అన్నాడు. అంటే చూసుకోండి అని నెక్స్ట్ డే మార్నింగు వచ్చి సెల్వమణి గారు కథ వింటానన్నాడు.
ఏంటి ఆయన ప్రొడక్షన్ చేస్తా అంటున్నాడు. నేను ఊరికే లైన్‌లాగా చెప్పాను 2 నిమిషాలు. వెళ్ళి నేను కథ వింటానంటే ఒక 3 డేస్ ఆగండి అని చెప్పేసి 3 డేస్ తర్వాత వెళ్ళి కథ చెప్పా. ఒక 1 ½ అవర్ కథ చెప్పా. ఒక 5, 6 సార్లు ఏడ్చాడు ఆయన.
ఓహ్!
ఎందుకంటే వాళ్ళకి ఆ ఎల్‌టీటీ నేపథ్యం ఇది ఉంటుంది కదా!
నేపథ్యం ఉంది.
కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాడు. ఏడ్చి, శంకర్ అద్భుతంగా ఉంది సినిమా. నేను ప్రొడక్షన్ చేస్తాను. నేను డైరెక్టర్ కదా ప్రొడ్యూసర్ అవుతున్నాను. నువ్వేం ఫీల్ అవ్వకు. కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటది. అనంటే ఓకే సార్ thank you అన్నా. క్యారెక్టర్స్ ఎవరంటే కృష్ణ గారు ఒక character, naxalite character, police character ఎవరిని పెడదామని ఆలోచిస్తుంటే మమ్ముట్టి ఎలా ఉంటాడన్న ఆయనే. అసలు అద్భుతంగా ఉంటుందన్న. అప్పుడే ఆయనతో సినిమా చేస్తున్నాడు సెల్వమణి గారు. చాలా బాగుంటది అనంటే సరే మమ్ముట్టి గారికి టైం తీసుకొని కథ చెప్తా అన్నాడు. చెప్తానన్నా. నెక్స్ట్ డే ఈవినింగ్ రమ్మన్నాడు ఆయన మద్రాసులో. వెళ్ళి కథ చెప్తే చాలా బాగుంది. సెల్వమణి గారు ఫోన్ చేసి నేను చేస్తున్నాను చాలా బాగుందన్నాడు. వాళ్ళకసలు ఎక్సైట్‌మెంట్ అనమాట. ఎందుకంటే చాలా నస ఉంటదట.
ఎవరు మమ్ముట్టి దగ్గరా?
ఆహా! 1, 2, 3, 4 అలా చెప్తూనే ఉండాలట. ఇంత ఫాస్ట్‌గా అయిపోయింది ఓ ఎక్సైట్‌మెంట్. ఇంకో క్యారెక్టర్ రోజా. ఇంకో క్యారెక్టర్ రాధిక. రాధిక గారికి వెళ్ళి చెప్పాను. రాధిక గారు చాలా బాగుంది కదా! నేను చేస్తున్నానంది. అసలు ఇంకెవరు డబ్బులు అడగట్లేదు. డబ్బుల గురించి కూడా మాట్లాడట్లేదు. సెల్వమణి గారికి మంచి Boost వచ్చింది ఇక.
<clears throat>
తర్వాత సెకండ్ హీరో క్యారెక్టర్ ఎవరు, కొడుకు క్యారెక్టర్ అంటే ప్రశాంత్, నాకు బాగా ఫ్రెండ్ ప్రశాంత్ చేస్తాను. అప్పటికి వాళ్ళ మధ్యలో ఏదో చిన్న గ్యాప్ ఉంది.
ఎవరికి?
సెల్వమణి గారికి ప్రశాంత్‌కి. వాళ్ళు చెంబరుత్తి అని ఒక సినిమా చేశారు.
చెంబరుత్తి చేశారు కదా!
చేశారు కదా! అప్పుడు ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా ఉంది ఇద్దరి మధ్యలో. ఆయన ఎందుకు మళ్ళీ ఏమన్నా కొత్తోడిని పెట్టుకున్నాడు. లేదు ఆ క్యారెక్టర్ బాగుంటాడు అంటే నేను మాట్లాడను అన్నాడు. నేను మాట్లాడతాను. నేను త్యాగరాజన్‌తో మాట్లాడితే వాళ్ళకి నా మీద చాలా ఇంట్రెస్ట్. తొలిముద్దు కో డైరెక్టర్ చేసినప్పుడు బాగా వాళ్ళు కూడా నన్ను డైరెక్టర్ చేయాలని చాలా ట్రై చేశారు.
అవును. అతను రెడ్డి గారు తొలిముద్దు.
ఆ సినిమా కో డైరెక్టర్ కదా నేను.
అవును.
ప్రశాంత్ హీరో. సో వాళ్ళ ఫాదరు చాలా కనెక్ట్ అయ్యేవాడు. డైరెక్టర్ చేయడానికి ట్రై చేసేవాడు. సో తమిళ్లోనే చేయాలనేది ముందు ప్లాన్ చేసి ఒక కథ అనుకున్నాము. అనుకున్న తర్వాత ప్రొడ్యూసర్ బ్యాక్ అవుట్ అయ్యాడు. సో జరిగాయి చాలా స్ట్రగుల్లో చాలా జరిగాయి.
అదే నాకు నేను అబ్జర్వ్ చేసేవాడిని అవన్నీ.
వెళ్ళటం వెనక్కి రావటం, వెళ్ళటం వెనక్కి రావటం చాలా జరిగాయి.
<clears throat> అవును.
బట్ ఆ రిలేషన్ అయితే కంటిన్యూ అవుతా ఉంది. అంటే ఒక ప్రాజెక్ట్ సెట్ అయినా అవ్వకపోయినా కూడా ఆ రిలేషన్ కంటిన్యూ అవుతా ఉంది. ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది అందరికి. వెళ్ళి ఇట్లా అంటే ప్రొడ్యూసర్ ఎవరు అన్నాడు. అంటే సెల్వమణి గారు అని. సరే నువ్వు కథ చెప్పు అన్నాడు. చెప్పా. చాలా బాగుంది డాడీ అసలు ఇద్దరు విన్నారు తండ్రి కొడుకులు. అంటే శంకర్ చూసుకుంటాడు నీకేం ప్రాబ్లం అన్నాడు. చెప్పా నేను చూసుకుంటాను ప్రశాంత్ వదిలేయమని. తను హ్యాపీ ఫీల్ అయ్యాడు. మాకేం ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఆ డేట్లు గీట్లు ప్రెషర్ రాకుండా చూసుకోమన్నాడు. నేను చూసుకుంటాను అన్నాను. రాధిక గారు ఓకే, రోజా ఓకే. రోజా కథ కూడా చెప్పలే అప్పటికి ఇంకా.
అదే <clears throat>
తర్వాత లాస్ట్లో రోజాకి డైనింగ్లో కూర్చొని చెప్పా. అసలు అన్నం తినకుండా ఏడ్చేసి అన్నం పక్కన పెట్టి ఏడ్చి మళ్ళీ తిని మళ్ళీ అంత మూవ్ అయింది.
మూవ్ అయింది.
సో కృష్ణ గారికి చెప్పాలి ఇక కథ.
అదే మేజర్ టాస్క్
అది. బిఆర్ రాజు గారికి ఫోన్ కొడతా ఉన్నాను. బిఆర్ రాజు గారు రోజా డేట్లు కూడా తనే చూస్తున్నాడు.
అవును.
సో ఏంటంటే ఎల్లుండి వస్తున్నాడు, నువ్వు రెడీగా ఉండు అన్నాడు. కృష్ణ గారు షూటింగ్కి వచ్చాడు, సాంగ్ షూటింగ్కి మద్రాస్కి. అక్కడ బొటానికల్ గార్డెన్లో షూటింగ్ జరుగుతూ ఉంది. రాజుగారు ఫోన్ చేసి అక్కడ సాంగ్ జరుగుతూ ఉంది.
మౌంట్ రోడ్ బొటానికల్
రాజుగారు ఫోన్ చేసి ఇట్లా నువ్వు ఒక్కడే వస్తావా, కుమార్ గారిని తీసుకొస్తావా అంటే మీ ఇష్టం ఎట్లయినా పర్లేదు అంటే కాదు కాదు నువ్వు ఒక్కడే రా అన్నాడు ఫస్ట్. మరి ఆయనకి ఏమనిపించింది చెప్పుంటాడు కదా కృష్ణ గారికి.
అవును.
సరే అని వెళ్ళాను నేను. వెళ్ళి సార్ ఇట్లా నేను డైరెక్ట్ ఆయన దగ్గర పనిచేసాను, నేను ఆయన దగ్గర అసోసియేట్గా పనిచేసాను ఆయన డైరెక్షన్లో. ఆయన హీరోగా సినిమాలకు అసోసియేట్గా చేశా, ఆయన డైరెక్షన్ కూడా అసోసియేట్గా చేశా ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు. కృష్ణ గారు అవి తర్వాత రిక్షావాలా అని చేశా, దాని అసోసియేట్గా చేశా.
అదే కొడుకు దిద్దిన కాపురం బాలచంద్రుడు, రిక్షావాలా
సో చాలా ఆ క్లోజ్ ఇది ఉంది నా మీద, చాలా మంచి ఇంప్రెషన్ ఆయనకి. ఆ ఇంప్రెషన్తోనే ఒక సినిమా డిలే అవుతా ఉంటే ఆ ప్రొడ్యూసర్లు పిలిచి శంకర్ని పెట్టుకోండి కో డైరెక్టర్గా, ఫాస్ట్గా అయిపోద్దని నేను పెట్టుకోగానే మీరు 2 నెలల రోజులు షూటింగ్ కంప్లీట్ చేయించాను.
ఇంటింటి దీపావళి కూడా చేశారు.
దానికే
దానికేనా?
ఆ కాంబినేషన్ కుదరట్లేదు. ఇప్పుడు కృష్ణ గారు, రమేష్ బాబు, దివ్యభారతిని, రూపా గంగూలీ, ఈ కాస్టింగ్ లో ఎక్కడ కాంబినేషన్ సెట్ అవ్వట్లేదు. ఆ కో డైరెక్టర్లు పెట్టుకుంటే
అది నా ఇల్లే నా స్వర్గం,
నా ఇల్లే నా స్వర్గం, ఇంటింటి దీపావళి వేరు,
ఇంటింటి దీపావళి వేరు, విజయలలిత గారు వాళ్ళు
వెరీ ఎర్లీ అది. ఆ సినిమాకే కృష్ణ గారు రికమెండ్ చేశారు. చేసి శంకర్ని పెట్టుకోండి ఇది చాలా స్పీడ్గా అవుతుందని. అప్పుడు ఇంకా రమేష్ బాబుతోనూ కృష్ణ గారితో నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యామని డైరెక్ట్గా డేట్లు మ్యాచ్ చేసుకొని టోటల్గా చేసి 1.5 మంత్లో కంప్లీట్ సినిమా కంప్లీట్ చేయించారు.
అవును.
సో అట్లా చాలా మంచి ఇంప్రెషన్ నా మీద ఆయనకి. సరే కలిసిన తర్వాత నేను డైరెక్టర్ అవుతున్నాను సార్, మీ బ్లెస్సింగ్స్ కావాలంటే ఓ కంగ్రాట్స్ అది అన్నాడు. ఆయన మామూలుగా అంత ఎగ్జైట్మెంట్ ఉండదు న్యాచురల్గా ఉంటాడు ఆయన.
ఆయనకి, న్యాచురల్గా.
సరే అయిపోయింది. ఏంటి ఏంటి అన్నాడు. ఏంటి మరి అన్నాడు. కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఏంటి మరి రాజుగారు చెప్పరా మ్యాటరు చెప్పుంటాడు నేను అనుకుంటున్నాను. అదే సార్ రాజుగారితో మాట్లాడాను, నా రాజు ఏం చెప్పలేదు అన్నాడు. నువ్వు వస్తున్నావు అన్నాడు, రమ్మన్నాను, అందుకనే కుమార్ వద్దని ఉంటాడని నా డౌటు.
ఓకే.
వస్తున్నాను రమ్మన్నాను, ఇట్లా డైరెక్టర్ అవుతున్నాను అంటే రమ్మన్నాను. ఎవరెవరు కాస్టింగ్ అన్నాడు. అంటే మీది ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది సార్ అన్న. నేను ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏం చేయట్లేదా ఇప్పుడు అన్నాడు. సార్ సార్ మీకు కాదు సార్, అది చాలా గొప్ప క్యారెక్టర్ అండి, అది గుండెల్లో నుంచి వచ్చిన క్యారెక్టర్ అది, అది చాలా నా డ్రీమింగ్ క్యారెక్టర్ అది, అది మీరే చేయాలి. నేను అల్లూరి సీతారామరాజు చూసి మీ ఫ్యాన్ అయ్యాను కాబట్టి అది అట్లాంటి క్యారెక్టర్ అంటే, లేదా నేను క్యారెక్టర్లు చేయట్లేదు అన్నాడు. అనగానే ఈలోపు షార్ట్ రెడీ అన్నారు. వెళ్ళిపోయాడు సార్, వాళ్ళు షార్ట్ చేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఓ పని చేయండి సార్, నేను మీ దగ్గర పనిచేశాను కదా, మీ డైరెక్షన్లో పనిచేశాను కదా, నేను 5 నిమిషాలు నాకు కథ చెప్తాను, బాగుందో బాగాలే చెప్పి పంపించండి సార్, నాదన్నా హ్యాపీగా ఉంటుంది నాకు అన్నాను.
ఆ! అదే చెప్పు చెప్పు 5 నిమిషాలు కథ చెప్పు నాకు అని అన్నాడు. మొదలుపెట్టా. 45 మినిట్స్ చెప్పా.
అబ్బా!
షాట్ లేదు, వాళ్ళు బ్రేక్ చేసుకున్నారు. హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. మధ్యలో ఎవరు వస్తే ఆ హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. రాజుగారికి దూరం నుంచి చూస్తున్నాడు, పడేస్తున్నాడు. అయిపోయాడు కృష్ణ గారు అని.
<laughs>
ఈలోపు కుమార్‌ని దించాడు.
హ్మ్.
మొదలు పెట్టగానే కుమార్ అయిపోయిన తర్వాత లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇట్లా గట్టిగా పట్టుకొని, ఆయనకు అసలు అంత ఎక్సైట్‌మెంట్ ఏముండవు.
అంత దగ్గరికి రానివ్వరు. ఆయన ఎవరు దూరంగా ఉంటుంది మనిషి.
రానివ్వడు. ఆ!
అవును.
అసలు ఉండవు. ఫస్ట్ టైమ్ ఇట్లా పట్టుకొని ఎక్స్ట్రార్డినరీగా ఉంది. నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నాను. అనగానే కుమార్ పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చి నేను ఈ సినిమా చేస్తున్నాను చెప్పండి సెల్వమణికి. నాకు రెమ్యునరేషన్ వద్దన్నాడు. డైరెక్ట్‌గా. అదెంత 15 రోజుల క్యారెక్టర్ ఉంటుంది. నాకు రెమ్యునరేషన్ వద్దు. తర్వాత ఎప్పుడైనా చూసుకోండి అన్నాడు. అసలు వాళ్ళకి అర్థం కాలే. రాజుగారికి కూడా మనల్ని డైరెక్టర్‌గా చూడాలని ఉండేది. బిఆర్ రాజు గారికి.
అవును. అవును.
మన రూమ్‌కి వచ్చేవాడు కాదు. అక్కడే కదా సిట్టింగ్ అక్కడ గిరి మీరు లేరంతా.
మన రూమ్‌లో కూర్చునేవాళ్ళం కదా! అవును. <chuckles>
సో, అట్లా సెట్ అయింది. ఇంకా ప్రాజెక్ట్‌కొచ్చేసరికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. సో, ఇదొచ్చేసరికి ఏమైందంటే వీళ్ళు సెల్వమణి గారితో సమరం తీసి లాస్ అయ్యున్నారు.
అవును. అప్పుడే రోజా కాల్‌కి యాక్సిడెంట్ అయిపోవడం.
అసలు మొత్తం 100కెళ్ళిపోయింది. 0 కాదు -0కొచ్చింది. సరే ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియట్లేదు. వాళ్ళు పాపం సిన్సియర్‌గా ట్రై చేస్తున్నారు ఫైనాన్స్ కోసం. ఇది చాలా మంచి ప్రాజెక్ట్. మళ్ళీ నేనెళ్ళి సెల్వమణి గారిని అడిగే పరిస్థితి లేదు. ఇంకేం చేయాలో తెలియక శూన్యంలో ఉన్నట్టుగా ఊళ్ళో ఉండిపోయా. ఒక వారం తర్వాత నుంచి మా రవి కో డైరెక్టర్ ఫోన్ కొడతా ఉన్నాడు. అప్పుడంతా ల్యాండ్ ఫోన్‌లే కదా!
ఎవరు మన దేవినేని రవియా?
రవి.
హ్మ్.
అర్జెంట్‌గా కృష్ణ గారు రమ్మంటున్నారు ఆయన్ని. ఇప్పుడు నేను ఇప్పుడు వద్దులే రవి.
హ్మ్.
ఎందుకంటే ఆ సినిమా చేయాలంటున్నాడు. అర్జెంట్‌గా రమ్మంటున్నాడు. నేను
మన దగ్గరేమో ప్రొడ్యూసర్ లేడు.
రమ్మంటున్నాడు అనంటే ఇప్పుడు వద్దు మూడ్ లేదులే రవి అన్నాను.
హ్మ్.
మళ్ళీ రెండో రోజు ఏంటయ్యా పిచ్చా నీకు మూడ్ లేదంటావు? నా స్ట్రగుల్ అంతా రవికి కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు కూడా కుమారులతో బాగా రెగ్యులర్ టచ్‌లో ఉండేవాళ్ళు.
అవును. అవును. అవును.
పిచ్చా నీకేమన్నా అంటే మూడ్ లేదు రవి అంటే అట్లా మూడోసారి ఫోన్ చేసాడు. మూడో రోజు. సరే ఎల్లుండి వస్తున్నానులే అన్నాను. సరే నెక్స్ట్ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్‌కొచ్చా. రవి వచ్చి స్కూటీ వేసుకొని తీసుకెళ్ళాడు పద్మాలయకి. డోర్ ఓపెన్ చేస్తే అసలు ఒక 20 మంది ఉన్నారు.
హ్మ్.
మొత్తం చూసేసరికి ఏదో మీటింగ్‌లో ఉన్నారని వెనక్కి వెళ్ళిపోయాం. డోర్ మామూలుగా అయితే క్యాజువల్‌గా వెళ్ళిపోతాం కదా! అలవాటే కదా నాకు పద్మాలయ.
అవును.
చూసేసరికి చాలా మంది ఉన్నారు. సరే సార్ మళ్ళీ వస్తానని బయటకొచ్చా. ఏ కాదు కాదు నీకోసం వెయిటింగ్ అన్నాడు కృష్ణ గారు. తీసి ఏం సార్ అంటే నీకోసం వెయిటింగ్ అందరిని పిలిచిండ్రా కథ చెప్పన్నాడు. అస్సలు నాకేం అర్థం కాలే. ఒక్క నిమిషం సార్ అని బయటకొచ్చా. ఏంది రవి ఇంతమంది వచ్చారు ఏంటి అన్నాడు. నువ్వు చెప్పవే నీకేంటి అన్నాడు. కాదు కృష్ణ గారితో మాట్లాడి, ఎందుకంటే ఏదో కొంచెం ప్రొడక్షన్ ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా చేయాలి ఇవి. నీవన్నీ ఎందుకే అని ముందు చెప్పు అన్నాడు. సరే ఒక 5 నిమిషాలు ఆగి లోపలికి వెళ్ళా. 2.5 అవర్స్.
చెప్పగానే డూండి గారు ఆయన డెసిషన్‌కి కృష్ణ గారు చాలా ఇంపార్టెన్స్
చాలా గౌరవిస్తారు.
అసలు ఎవరిని పట్టించుకోలేదు. డైరెక్ట్‌గా కృష్ణ గారి దగ్గరికి వచ్చి డూండి గారు, కృష్ణ నేను సినిమా చూశాను, నువ్వు రేపైనా మొదలు పెట్టొచ్చు, చాలా బాగుందని వెళ్ళిపోయాడు ఆయన.
Greatest compliment. Dundi గారు లాంటి ఒక వెటరన్ ప్రొడ్యూసర్.
మొదలు పెట్టేద్దాం ఇమీడియట్గా, రేపు వచ్చి కూర్చుని మొత్తం చేసేద్దాం అన్నారు కృష్ణ గారు. సరే సార్ అలా. అప్పుడు బంగారయ్యకి తెలుసులే సైకాలజీ, చూస్తున్నాడు మాట్లాడదామా అన్నట్టుగా ఉంది ఆయనకి, నా డౌట్లు తెలుసు. సో ఇమ్మీడియట్గా హనుమంతరావు గారు అంటే, శంకర్ అల్లూరి సీతారామరాజు తర్వాత నేను ఏ సినిమా ప్రొడక్షన్ చేయాలి అంత బంగారయ్య గారు చూసేవాడు. నేను ఈ సినిమా ప్రొడక్షన్ చేస్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉండన్నాడు.
అర్థమైంది. అయితే ఇప్పుడు ఏ సినిమా అయితే నువ్వు చేద్దాం అనుకుని మానేసి అక్కడ ముగ్గురు కుర్రాళ్ళని చెట్టు కట్టి కాల్చేశారు అన్నది, ఎవరా కాల్చిన వాళ్ళు?
పోలీసులు.
పోలీసులే కాల్చారు.
పోలీసులే పిల్లలు నక్సలైట్ పార్టీలో చేరారని కొరియర్స్ అని చెప్పి కాల్చారు చెట్లకు కట్టేసి.
ఓకే.
సో ఆ ఎన్కౌంటర్ వార్త విన్న తర్వాత చాలా బాగా అనిపించింది. నేను ఆ ఎన్కౌంటర్ పేపర్లో ఊళ్ళో ఉన్నాను, షూటింగ్ షెడ్యూల్ అయిపోయింది. మళ్ళీ మద్రాసుకి వెళ్ళే బదులు మద్రాసు నుంచి వెళ్ళడానికి ముందు ఊళ్ళో ఉండి ఊరి నుంచి మద్రాసుకి వెళ్ళాలని ప్లానింగ్. షూటింగ్ గ్యాప్ ఉంది, రాముడు వచ్చాడు, దాదాపు 1 మంత్ గ్యాప్ ఉంది ఇంకో షెడ్యూల్కి. ఆ టైంలో న్యూస్ పేపర్లో చూసా. చూసరికి చాలా ఉద్వేగానికి గురయ్యాను. అసలు స్నానం చేసేసి తిన్నానో లేదో కూడా తెలియదు, తిన్నాను బట్ ఆ తింటున్న విషయం కూడా తెలియదు. బస్ ఎక్కి వెళ్ళిపోయా. చౌటుప్పల్కి వచ్చా ఫస్ట్. వాళ్ళ సరౌండింగ్స్ అన్ని చౌటుప్పల్ అని ఉంటాయి, మనకు ఐడియా ఉంది కదా చౌటుప్పల్. వస్తే ఒక పిల్లోడి పేరెంట్స్ బండి మీద జామకాయలు అమ్ముతుంటారు. అంటే చాలా పూర్ కండిషన్లో ఉన్న పేరెంట్స్ అందరూ. అవన్నీ చూసిన తర్వాత అసలు ఈ దేశ సంపద వీళ్ళు, ఈ యువత ఈ దేశ సంపద, ఈ దేశ సంపద చెట్ల కాల్చి కట్టేసి కాల్చబడటం ఏంటి, అది తొలిచింది బాగా నన్ను. అదే ఇంకా విపరీతంగా వెంటాడింది.
మళ్ళీ బాలకృష్ణ గారితో మళ్ళీ నీకు కనెక్ట్ కుదరలేదా?
కుదరలే అంటే అనుకున్నాం, చాలా చాలా సందర్భాలు అనుకున్నాం కానీ కుదరలే మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.